ఆ!
కాబట్టి.
అవును. హ్మ్.
కానీ అక్కడ ప్రాక్టికల్ కాన్సెప్ట్ ఏంటి, ఇప్పుడు వీళ్ళు వేసిన గేమ్ ఏంటి, మన సోమవీర్రాజు అప్పుడు ఎమ్మెల్సీ అడిగింది బీజేపీ, మాకు మండల్లో మా ప్రాతినిధ్యం లేదు కావాలి అని అడిగినప్పుడు ఓకే చెప్పి వీళ్ళు రెండు పేర్లు పైకి పంపించారు,
హ్మ్. హ్మ్. హ్మ్.
బీజేపీ చేతనే పంపించిపిచ్చారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు కూడా అదైతే మాకు అభ్యంతరం లేదని చెప్పారు. ఎవరు? పాతూరు నాగభూషణం, ముళ్ళపూడి రేణుక, వీళ్ళ పేర్లు.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు ఇప్పుడు కాదు వచ్చింది, నైన్టీన్ ముందే వచ్చేసారు, అంటే సుజనా చౌదరి వీళ్ళందరి టైంలోనే కాబట్టి ప్రాబ్లం లేదనే టైప్లో తెచ్చారు.
హ్మ్.
అంటే పంతొమ్మిది తర్వాత కదా వాళ్ళు వచ్చింది, సుజనా చౌదరి వీళ్ళందరూ కూడా, సీఎం రమేష్ అట్లాగా ఆ టైంలోనే వీళ్ళు కూడా వచ్చారు కాబట్టి అన్నటువంటి రూట్లో తీసుకెళ్లారు.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అధినాయకత్వం క్రాస్ చెక్ చే అంటే వాళ్ళకి లాయల్టీలు ఇవన్నీ లెక్కలయ్యో చూసుకున్నారు.
హ్మ్.
సుజనా సోమవీర్రాజు పేరు ప్రపోజ్ చేశారు.
హ్మ్.
ఇప్పుడు కూడా ఏంటి, నేను ఆ రోజునే పెట్టా ఒక వీడియో, చంద్రబాబు గారి స్ట్రాటజీ ఏంటంటే టికెట్ మందకృష్ణ మాదిగకి బీజేపీ ఇచ్చింది అనుకోండి, క్రెడిట్ బాబు గారి అకౌంట్,
హ్మ్. హ్మ్. హ్మ్.
బాబు గారు ఇప్పించినట్టు,
అంతే ఖచ్చితంగా. హ్మ్.
ఇవ్వలేదంటే బీజేపీ ఇవ్వనట్టు,
అంతేనా? హ్మ్.
ఓ చక్కటి గేమ్ వేశారు.
<chuckles> హ్మ్. అవును. హ్మ్.
ఆ ట్రాప్లో బీజేపీ పడలా,
హ్మ్. ఆ! హ్మ్.
ఆయన మా చేరలేదుగా మందకృష్ణ మాదిగ బీజేపీలోకి,
అవును. హ్మ్. హ్మ్.
చేరి కొంతకాలం పనిచేసి అడిగారంటే ఒక అర్థం ఉంది, చేరలేదు కదా.
హ్మ్. హ్మ్. అదే. అవును. హ్మ్.
ఆయనకి ఇప్పించమని అడిగినటువంటి చంద్రబాబు గారు తనకు వచ్చిన సీట్లలో రెండిట్లో ఒకటి ఇచ్చి ఉండాలిగా, మందకృష్ణ మాదిగకి ఎందుకు ఇవ్వాల?
హ్మ్. అదే గదా! అదే కదా!
ఎవరు?